కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA, market committee chairman, vice chairman మీడియాతో మాట్లాడారు. పదవీ బాధ్యతలు స్వీకరించిన పాలకవర్గానికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసి నిరూపించుకున్నామని అన్నారు.
ఓం శ్రీశైలేశ దయాపాత్రం దీపత్యాది గుణార్ణవం ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరదైవదన్నః శ్రీ శ్రీనివాస యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం హరిం తస్మై బ్రహ్మ.
సరే చూడండి. రైట్. కూర్చుని పెట్టండి. అసలు ప్లేస్ లేదు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ సందర్భంగా చైర్మన్గా ఓదెల్ గారు, వైస్ చైర్మన్గా తిరుమల రెడ్డి గారు, తక్కిన డైరెక్టర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ మార్కెట్ కమిటీ అభివృద్ధికి, ఇది చాలా పెద్ద మార్కెట్ కమిటీ, అభివృద్ధికి నోచుకోలేదు గత 10 సంవత్సరాలుగా. చూస్తే చిన్న ఆఫీస్ కూడా అంటే karimnagar జిల్లా లోపల karimnagar మార్కెట్ కమిటీ తర్వాత ఇక్కడనే ఆదాయం ఎక్కువ ఈ మార్కెట్ కమిటీ. దీన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం, రైతులకు అండగా ఉంటాం, రైతు సమస్యలను పరిష్కారం చేస్తాం. వాళ్ళు ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటారని నేను తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు మర్రి ఓదలి యాదవ్. ఈరోజు మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు అగ్రికల్చర్ మినిస్టర్ గారు మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే గారికి నేను రుణపడి ఉన్నాను. రైతులకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించినందుకు నేను రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ నేను రైతులను ఆదుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి, నేను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా నేను కాంగ్రెస్ పట్టుకొని నేను ఉన్నాను. అది నన్ను గుర్తించి నన్ను కాంగ్రెస్ పార్టీ ఈ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మండల నాయకులకు అందరికీ నేను రుణపడి ఉంటాను. ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. రైతులకు సేవ చేసే భాగ్యం కూడా నాకు కల్పించిండు. నేను రైతులకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ రైతుల ఐకేపీ సెంటర్లు కానీ వేరే రకం కానీ రైతులకు ఏ కష్టం వచ్చినా నేను వాళ్ళ ఎన్నంటూ ఉంటూ నేను నాకు నుంచి కాని పని కూడా అధికారులతోని మన గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని కూడా రైతులకు సేవ చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను.
నేను రామిడి తిరుమల రెడ్డి, ఇంతకుముందు కిసాన్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ కూడా. నాపై విశ్వాసంతో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్గా అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని రైతులకు ఎల్లవేళ అందుబాటులో ఉండి రైతులకు సేవ చేసే భాగ్యం కలిగించినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం కల్పించిన మా మండల కాంగ్రెస్ నాయకులకు, రైతులకు, ప్రజలకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, వడ్ల కొనుగోలులో కానీ వారికి ఏ రకమైన సమస్యలున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నాతో చేతనైంది నేను చేసుకుంటూ ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి తీసుకుపోయి ప్రజలకు, రైతులకు మరింత సేవ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.